వార్డెన్లపై చర్యలు సరిగ్గా పనిచేయని వార్డెన్లపై చర్యలు.
తీసుకోవాలి. నెంబర్ వన్ హాస్టల్ వార్డుని వెంటనే, నెంబర్ వన్ ఎస్డబ్ల్యూడిని వెంటనే, ఎస్డబ్ల్యూడిని వెంటనే
చర్యలు వార్డెన్పై చర్యలు వార్డెన్లపై చర్యలు.
తీసుకోవాలి. తీసుకోవాలి. తీసుకోవాలి.
ఫుడ్ నాణ్యమైన ఫుడ్ నాణ్యమైన ఫుడ్ నాణ్యమైన ఫుడ్.
పెట్టాలి. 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 ప్రభావతి వార్డుని వెంటనే, ప్రభావతి వార్డుని వెంటనే, ప్రభావతి కల్పించాలి.
సదుపాయాలు మెనూ ప్రకారం ఆహారాన్ని మెనూ ప్రకారం ఆహారాన్ని మెనూ ప్రకారం మెనూ ప్రకారం ఆహారాన్ని మెనూ ప్రకారం ఆహారాన్ని మెరుగైన సౌకర్యాలు సాంఘిక.
పెట్టాలి. కల్పించాలి. పెట్టాలి. పెట్టాలి. కల్పించాలి. జిల్లా యంత్రాంగంతో ఈరోజు సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నిరసన కార్యక్రమం పెట్టాం. నిరసన ఉద్దేశం ఏంటంటే, సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ హాస్టల్లో నెంబర్ వన్ బాయ్స్ హాస్టల్లో అక్కడ ఉన్న వార్డుని, ప్రభావతి అన్న వార్డుని అక్కడ పిల్లలకి మేమే ప్రకారంగా భోజనం పెట్టకపోతాం, అక్కడ భద్రత శుభ్రం చేయకపోతాం అని పిల్లలు అడిగినందుకు పిల్లల్ని బయట వ్యక్తులతో తప్పుడు కేసులు పెట్టించి పిల్లల్ని ఎస్సీ పిల్లలు మా ఎస్సీ పిల్లల్ని పోలీస్ స్టేషన్ పెట్టి కంప్లైంట్లు పెట్టి ఇబ్బంది పెడుతున్నారు. ఏఎస్డబ్ల్యూ డీడీ కూడా మేము కంప్లైంట్ చేసి ఇలా జరుగుతుంది, అన్యాయం ఇలాగ అన్యాయం జరుగుతుంది హాస్టల్ అని చెప్పినా కానీ ఈడీ ఏఎస్డబ్ల్యూ కూడా ప్రభావతి వార్డెన్కి కొమ్ము కాస్తున్నారు. అక్కడ పిల్లలు మాకు భోజనం పెడతలేదు, మాకు శుభ్రత లేదు, మాకు సరైన భోజనం పెడతలేదు అని పిల్లలు అడుగుతుంటే ఏఎస్డబ్ల్యూ ఎంక్వైరీకి వెళ్ళి మేడమ్మ కొమ్ము కాస్తున్నాడు కానీ పిల్లల మాటలు వింటలేదు. పిల్లలు చాలా యాదంతో బాధతో ఉన్నారు. పిల్లలందరూ కూడా మా దగ్గరకు వచ్చి మాకు భోజనం పెడతలేదండి అని కూడా మాకు చెప్పి మా జిల్లా కమిటీ రాంబాబు గారికి, ఏసీ గారికి అందరు కూడా మాకు కూడా కలిసి కొంతమంది దళిత సంఘాల పెద్దలు కూడా మాకు జార్జాంతి ఇలాంటి పెద్దలు కూడా చెప్పారు పిల్లలు. సరే అయినా మేము డీడీ ఏఎస్డబ్ల్యూతో మాట్లాడి మేము ఏంటి ఈ పరిస్థితులు ఏం జరుగుతుంది, ఏం చేస్తున్నారు అని అంటే వీళ్ళు వెళ్ళి వాళ్ళని ఎంక్వైరీ చేయకుండా మేడం మాటలు వినేసి వచ్చేసి పరిస్థితి తీసుకొచ్చారు. మొన్న కలెక్టర్ గారికి వినపత్రం కూడా ఇచ్చారు. కలెక్టర్ గారు కూడా మన ఆర్డీఓని ఎంక్వైరీ చేశారు. ఎంక్వైరీ రిపోర్ట్ రావాలంటున్నారు. ఇప్పటికైనా ఇంత జరిగినా ఇంత గొడవలు జరిగి ఒక పదిహేను రోజుల నుంచి పేపర్లకు వస్తుంది, గొడవలు జరుగుతుంది, వీడియోలో వస్తుంది. ఇప్పటికైనా మేడం అక్కడ సరిగ్గా పిల్లలకి మెనూ ప్రకారంగా భోజనం పెడతలేదు, ఎందుకు పెడతలేదు అని ఏ స్టాఫ్లు డీడీ కూడా బాధ్యత వహించలేదు. ఏ స్టాఫ్లు డీడీ కూడా ఆ మేడంకు కొమ్ము కాసి మా ఎస్సీ అన్న పిల్లలకి చాలా అవమానం చేస్తున్నారు. ఏ ఏ సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో ఉండదు, మా ఎస్సీ సోషల్ డిపార్ట్మెంట్లోనే ఈ పై అధికారులు వచ్చి అంటే మా ఎస్సీ పిల్లల మీద మరి కక్షతోనా, అంటే మా ఎస్సీ పిల్లల్ని రోడ్డు ఎక్కించాలన్న ఆలోచనతో తప్పుడు కేసులు ఎట్టి వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు. ఇప్పటికైనా నేను కలెక్టర్ గారిని మనవి చేస్తున్నాను, ఆర్డీఓ గారిని, ఈ వెంటనే వార్డుని మీద చర్యలు తీసుకోవాలి, వార్డుని సస్పెండ్ చేయాలి. దాంట్లో వార్డుని కొమ్ము కాసిన ఏ స్టాఫ్ని డీడీని కూడా ఎంక్వైరీ చేసి వాళ్ళని కూడా అవసరం అవుతే బాధ్యతల కింద తీసుకుని వాళ్ళ మీద కూడా ఎంక్వైరీ చేసి వాళ్ళని కూడా తప్పు చేస్తే చర్యలు చేసి వాళ్ళని కూడా సస్పెండ్ చేయాలని నేను కోరుచున్నాను. మా పిల్లలకి మంచి ఆహారం పెట్టాలి, మంచి మెమీ ప్రకారం జరగాలి. ఈ రాజమండ్రి డివిజన్లో జిల్లా హాస్టల్ అన్నిసి కూడా ఈ రోజు మా జిల్లా యంత్రాంగం బహుజన సమాజ్ పార్టీ తరపు నుంచి మేము వెళ్ళి పిల్లలకి ఆహారం జరుగుతుందా లేదని హాస్టల్ ప్రతి హాస్టల్ కూడా ఇచ్చి చేస్తాం. మేము మేము చెప్పవలసింది ఒకటే, డిపార్ట్మెంట్కి మంచి ఆహారం పెట్టండి, ఇమీడియట్గా ప్రభావత వార్డుని అక్కడి నుంచి సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేయకపోతే మేము ఐదు రోజులు చూస్తాం. మన్ని కార్యక్రమం మన్ని మేము మన్ని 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 భవిష్యత్తు కార్యక్రమం ఏంటన్నది మేము తెలియపరుస్తాం.
భవిష్యత్తు కార్యక్రమాలు
సోషల్ వెల్ఫేర్ డీడీకి డిపార్ట్మెంట్ కూడా హెచ్చరిక చేస్తున్నాం.
హెచ్చరిక హెచ్చరిక.
మేము కూడా చెప్తున్నాం, మీరు ఇమీడియట్గా ప్రభావతి వార్డుని సస్పెండ్ చేయకపోతే మీ మాత్రం మన్ని పరిణామం తీసుకుని మీ డిపార్ట్మెంట్ మీద ఇక్కడ కూర్చుని మన్ని ధర్నా చేస్తామని కోరుచున్నాం. మన ఈ కార్యక్రమానికి మా బహుజన సమాజ్ పార్టీ కార్యకర్తలు అందరూ
సౌకర్యాలు, సంక్షేమ హాస్టల్లో మెరుగైన సౌకర్యాలు, సంక్షేమ హాస్టల్లో మెరుగైన సౌకర్యాలు.
హాస్టల్ వార్డుని ప్రభావతిని వెంటనే, హాస్టల్ వార్డుని ప్రభావతిని వెంటనే, ప్రభావతిని వెంటనే, హాస్టల్ వార్డుని ప్రభావతిని వెంటనే.
వెంకటరత్నారా? మీరే ఇది హాస్టల్ హాస్టల్ వార్డెన్ చర్యలు తీసుకోమని న్యూస్ చెప్తున్నామండి.
అన్న కొద్దిగా సైడ్ ఉండు అన్న.
అది హాస్టల్ దగ్గర ఏ వన్ హాస్టల్ ప్రభావతి మేడము కొద్దిగా సరిగ్గా పిల్లల్ని చూడడం లేదు, అడుగుతుంటేమో పిల్లల మీద కేసులు పెట్టడం, బయట లీడర్స్ని తీసుకొచ్చి వాళ్ళు భయపెట్టడం. అది డి
మెనూ ప్రకారం ఫుడ్ పెట్టట్లేదు మేడం, అది సరిపడా ఫుడ్ పెట్టట్లేదు.
అదే డీడీ గారు ఏడబ్ల్యూ దగ్గర పిల్లల్ని తీసుకొచ్చి ఎస్ఐ గారు ఏమన్నా తీసుకొచ్చి వాళ్ళని భయపెట్టారు పిల్లల్ని కూడా. అసలు ఏడబ్ల్యూ డీడీ గారు భయపెట్టడం అంత దారుణం అండి అది. ఆ ప్రభావతి మేడం గారి మీద సరైన చర్యలు తీసుకోవాలి. ఫుడ్ కూడా ఎత్తలేదు. కానీ గతంలో ఈ రాష్ట్రంలో కూడా సంగతి మన జిల్లాలో లేకుండా ఇప్పుడు నుంచి అయినా సరే ప్రతి హాస్టల్స్లో కూడా సీసీ కెమెరాలు పెట్టి వాళ్ళకి అన్ని వస్తువులు హాస్టల్స్ లేడీస్ హాస్టల్లో అన్ని వస్తువులు కూడా హాస్టల్లో దొరికేలా చూడమని చెప్పేసి మా డిమాండ్ అండి మెయిన్. ఈ ప్రభావతి గారి మీద ఎంక్వైరీ జరిగింది, ఆ ఎంక్వైరీ రిపోర్ట్ ఏమైందో తెలియదు, అది కూడా బహిరంగం చేసి ఆవిడ మీద చర్యలు తీసుకోమని చెప్తున్నామండి. లేని పక్షంలో మేము సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ హైదరాబాద్ విజయవాడ కూడా వెళ్ళి మేము అక్కడ ధర్నా చేయవలసి వస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో ఆవిడ మీద చర్యలు తీసుకోమని మేము డిమాండ్ చేస్తాం. చెప్పు రాము.
అసలే సేమ్ అండి, ఆవిడైతే మెనూ ప్రకారం ఫుడ్ పెట్టలేదు మేడం. ఫుడ్ పెట్టినా ఆ ఫుడ్ నీళ్ళతో బంగాళదుంప కూర ఎలా ఉంటుంది, సారులా ఉంటుంది, పప్పు సారులాగా ఉంటుంది. అది కూడా ఆ విద్యార్థులకు సరిపడా ఇరవై ముప్పై మందికి రోజు షార్టేజ్ వస్తుంది. ఈ విషయాలన్నీ అడుగుతుంటే ఆ కుర్రోళ్ళ మీద కేసులు పెట్టడం, అది జరిగిందండి. ఆవిడ మీద వీళ్ళు, వీళ్ళ మీద కేసులు పెట్టడం, అందరూ తిట్టి మేడం గారు పోలీసు వారు తిట్టి ఆ కేసులను విత్డ్రా చేయించడం జరిగింది. దాని మీద మేము కూడా డీడీ గారికి సోషల్ వెల్ఫేర్ ఆఫీసర్కి కూడా మేము ఒక మొన్న మెమోరాండం ఇవ్వడం జరిగింది.
అన్నా
వాళ్ళు కూడా ఆవిడకి సపోర్ట్ చేస్తున్నారు తప్పిస్తే ఆవిడని ఆవిడ మీద చర్యలు తీసుకోవడానికి వాళ్ళు ఏమీ చేతులు రావట్లేదు. వాళ్ళకి వాళ్ళు అసలు ఆవిడ ఏమీ అనట్లేదు, ఆవిడతోనే కుమ్మక్కవుతున్నారు. ఆ అధికారులను కూడా మీరు కొంచెం పర్సూ చేసి వాళ్ళు కూడా మీరు కొంచెం ఆదేశాలు జారీ చేసి అక్కడ పరిస్థితిని చక్కబెట్టవలసిన కోరుతున్నాం.
మన కలెక్టర్ గారికి వాళ్ళు విద్యార్థులు ఇచ్చారండి.
విద్యార్థులు ఇచ్చారంటే ఏం జరిగిందో తెలీదు.
అప్పుడు మేడం గారు ఆర్డీఓని ఎంక్వైరీ చేశారండి. ఆ ఆర్డీఓ వచ్చి ఎంక్వైరీ చేశారండి. అది మేడం వచ్చారండి, వచ్చి ఎంక్వైరీ చేశారండి.
ఆ ఎంక్వైరీ ఆ రిపోర్ట్ ఏమైందో తెలియదు, అది కూడా బై రిక్వెస్ట్ చేయమని అడుగుతున్నాం సార్.
తెలీదు.
మేడం.